ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజా చరిత్ర మొత్తం పరపీడన పరాయణత్వం అన్నాడు మహాకవి శ్రీశ్రీ. ఈవేళ ఏ ఇంటిలో ఏ తల్లిదండ్రులను కదిపినా వినిపించేది మా పిల్లలు, మా పిల్లలతో ఈ సెల్ ఫోన్లతో నిరంతరం రాత్రి పగలు అదే గొడవ. అవి లేకపోతే ప్రపంచం లేనంత విధంగా వారు ప్రవర్తిస్తున్నారు. ఏం చేయాలి డాక్టర్ గారు అని చెప్పి అడుగుతున్నారు. నిజమే, పుట్టిన పసికందు నుంచి 6 నెలలకే సెల్ ఫోను దగ్గర లేకపోతే పాలు తాగినటువంటి పసికందులు కూడా తల్లులు స్తన్యం ఇవ్వడానికి తప్పని పరిస్థితుల్లో వారి చేతిలో సెల్ ఫోన్ పెట్టి స్తన్యం ఇస్తున్నటువంటి సంఘటనలు దారుణంగా తయారయ్యాయి. Modern world, technology, artificial intelligence, పెద్ద పెద్ద మాటలు వింటున్నాం. కానీ ఈ మాటలు వెనుక జరుగుతున్నటువంటి దారుణాలు అసలు మానవ చరిత్రకే పెద్దని తగ్గని పీడకలలా తయారైంది. ఎందుకు ఇలా ఈ పిల్లలు చూస్తున్నారని National Children Hospital, International Committee on Child Health, USA వారు ఒక అధ్యయనం చేశారు. అందులో తేలింది ఏంటంటే ఈ సెల్ ఫోన్స్లో, మొబైల్ ఫోన్స్లో అన్యాచురల్ కలర్స్ వాడుతున్నారు. అసహజమైన రంగులు కొన్ని వాడుతారు వాళ్ళు, కాంబినేషన్ ఆఫ్ కలర్స్ అంటారు వాటిని. పుట్టిన పసికందుకి విబ్గయార్ అంటాం మనం. విబ్గయార్ అంటే ఏంటి? Violet, indigo, blue, green, orange, red, ఈ రంగులే తెలుస్తున్నాం మనకి. వాటి కలయికే మనకి వైట్ కలర్ ఫార్మేషను. మిగతా రంగులు మనకి ప్రకృతిలో మనకు తెలియవు. కానీ తెలియనటువంటి రంగులు ఎప్పుడైతే వీరు సెల్ ఫోన్లో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారో, ప్రజెంట్ చేస్తున్నారో, ఒక కొత్త స్టిమ్యులేషన్ పిల్లలకి. అదే కాకుండా అడిక్షన్ అంటాను నేను. అడిక్షన్ అంటే ఏంటి? మత్తు మాదక ద్రవ్యాల మీద ఎలాగైతే మనిషి అడిక్షన్ అయిపోతున్నాడో, అలాగే ఈ కంటి పొర ముఖ్యంగా ఆ కలర్స్కి అనుసంధానం అయిపోతుంది. దానివల్ల అది చూస్తే కానీ, అలాగే ఆ గేమ్స్తో ఆడితే కానీ వారు తెలియనటువంటి ఒక అశాంతికి గురైపోతున్నారు. అయితే మీరు అనొచ్చు, ఏమండి పెద్దవాళ్ళకంటే తొందరగా వాళ్ళు సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారని. వాళ్ళు చెబ్బీ ఫింగర్స్ అండి, ముద్దు ముద్దు వేళ్ళవి. సెల్ ఫోన్ పేరేంటి? Touch phone. Touch అంటే ఏంటి? స్పర్శ. చిన్న బేబీకి ఆ స్పర్శ అది చాలా పవర్ఫుల్ స్పర్శ. అది మీరు గమనించారో లేదో, ఆధార్ కార్డు మనం తీసుకోవాలన్నా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా మనల్ని మన బొటన వేలో లేకపోతే చూపుడు వేలో తంబెం ప్రశ్న వేయమంటారు. ఒక్కోసారి మనం తంబెం ప్రశ్న వేస్తే అక్కడ కెమెరాలో అది ప్రింట్ అవ్వదు. కారణం ఏంటి? మనవి అరిగిపోయినటువంటి వేళ్ళు. కానీ బేబీకి అలా కాదు కదా. అప్పుడే 6 నెలలు పాప, ఏడాది పాప, 2 ఏళ్ల బాబు, ఆ స్పర్శ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అతి తొందరగా వాళ్ళు సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. దీని మీద చాలా అధ్యయనాలు జరుగుతున్నాయి, ఈ సెల్ ఫోన్ లేకుండా ఎలా చేయడం. ఎందుకని ఈ సెల్ ఫోన్ల వల్ల ఒకటి మానసిక ఒత్తిడి చిన్నపిల్లల్లో కూడాను. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నడూ లేనటువంటిది చైల్డ్ సైకోసిస్, అంటే చిన్నపిల్లల మానసిక రోగాలు పెరిగినటువంటి పరిస్థితి వేరే ప్రపంచంలో ఎక్కువైపోయింది. అలాగే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఈ సెల్ ఫోన్ అనేటటువంటి ఒక గ్యాడ్గెట్ వల్ల పిల్లల్ని కంట్రోల్ చేయడం ఈజీ అయిపోయింది అనుకుంటున్నారు. కానీ బట్ పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుందనే విషయం మీద ఎక్కువగా మనసు పెట్టట్లేదు. నేను ఒక తల్లిని అడిగాను, ఏం చేయమంటారండి, గుక్క తిప్పుకుంటూ ఏడుస్తుంటే ఆ ఏడుపు వినమంటారా, సెల్ ఫోన్ ఇమ్మంటారా? నిజమే, కానీ ప్రత్యామ్నాయంగా తగినటువంటి ఏర్పాట్లు ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. నేను ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఒక అంతర్జాతీయ సంస్థతో అనుసంధానమై నేను ఒక 6 నెలల క్రితమే బెంగళూరులోను ఢిల్లీలోను పరిశోధన సంస్థలతో నేను ఎంఓయు చేసుకున్నాను. సెల్ ఫోన్ లాగే పనిచేస్తూ సెల్ ఫోన్ కాని సెల్ ఫోను, అంటే మనం ఆ భాషని ఎలా చెప్పాలో నేను మీకు క్లారిటీ ఇవ్వలేకపోతున్నాను. దాని నుంచి రేడియేషన్ రాకూడదు, కానీ అది ఆడుకోవడానికి ఉపయోగపడవచ్చు. అలాగే దాని నుంచి ఎటువంటి ఈ ఆర్టిఫిషియల్ కలర్సు, అలాగే రెటీనాను దెబ్బతినేటటువంటి పరిస్థితులు, తర్వాత నర్వస్ సిస్టమ్ మీద స్ట్రెస్ పెంచినటువంటి పరిస్థితులు అయినటువంటి వెలుగు మాత్రమే రావాలి. ఆ కోణంలో మనం నూతన సెల్ ఫోన్స్ ఆవిష్కరణ చేసి ఇంట్లో పుట్టిన పిల్లలకి ఇప్పుడు ఎలాగైతే మనం చెప్తూ ఉంటాం కదా, ఈయన మాయ ఘటోత్కచుడు అంటాం, ఘటోత్కచుడు కాడు, ఈయన మాయ ఘటోత్కచుడు అని అంటాం మనం నర్తనశాలలో. అలాగే ఈ మాయ సెల్ ఫోన్లని తయారు చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించాం. వచ్చినంత వరకు కూడా నేను పిల్లల్ని ముఖ్యంగా నిరాదరణకి గురైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఆర్ఫనేజ్ హోముల్లోనూ, అలాగే తల్లి తండ్రి ఇద్దరు కూడా ఉద్యోగం చేస్తూ పిల్లల్ని పని వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ పని వాళ్ళు కూడా సెల్ ఫోన్లు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ పనులు చూసుకోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ సెల్ ఫోన్ చిన్నప్పటి నుంచే అంత ఎఫిషియెంట్గా ఆపరేట్ చేయడానికి వేరే కారణాలు ఉన్నాయా అని చెప్పి కొందరు రకరకాలైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. ఆధ్యాత్మికవేత్తలైతే ఇదేదో పూర్వజన్మ సుకృతం అంటున్నారు. పూర్వజన్మ సుకృతం అంటే మనం ఏదో అక్కడక్కడ వింటూ ఉంటాం, పూర్వజన్మలో ఈయన రాజుగారు ఉండేవారు, తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత అర్ధాంతరంగా చనిపోయాడు కాబట్టి నెక్స్ట్ జన్మలో కూడా ఆ రాచరికపు అలవాట్లు వచ్చాయని కొందరు. అలాగే మనం కొన్ని సినిమాలు చూసాం, ఆ సినిమాల్లో కూడా 3 జన్మల్లో అదే భార్య అదే భర్త, మధుమతి హిందీ సినిమా మనకు తెలుసు, అలాగే మూగ మనసులు తెలుగు సినిమా మనకు తెలుసు. ఇవన్నీ ఓకే, అంటే అక్కడక్కడ కొన్ని ఉదాహరణలు మాత్రమే. అయితే ఆధ్యాత్మికవేత్తలు స్పిరిచువల్గా ఆలోచించేమనుకుంటున్నారు, కొందరిలో ఇటువంటి అవశేషమైనటువంటి సెల్ ఫోన్ పరిజ్ఞానంతో పుడుతున్నారా లేకపోతే పుట్టినంటనే ఎందుకు ఇలాగా అంటున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఒక వైద్యుడిగా, ఒక పరిశోధకుడుగా నా సలహా ఏంటంటే, హైలీ డేంజరస్ రేడియేషను, ఏకాగ్రతతో సెల్ ఫోన్లు చూడడం గంటల తరబడి రోజు మొత్తం మీద ఏదో 10 నిమిషాలు 5 నిమిషాలు అయితే అర్థం ఉంది, కానీ గంటల తరబడి సెల్ ఫోన్తో ఆడుకోవడం. ఇంకోటి ఏంటంటే కొన్ని అధ్యయనాల్లో ఏం తెలిందంటే ఈ సెల్ ఫోన్లో ఉన్నటువంటి రేడియేషన్ వల్ల పురుషుల్లో అయితే, అంటే పిల్లలు కాకుండా నేను పెద్దవారి గురించి చెప్తుంటే పెద్దవాళ్ళు అయితే వీర్యకణాలు తగ్గిపోతాయని చెప్పి కూడా నిర్ధారణ అయింది. మరి అటువంటి దుష్ఫలితాలు ఉన్నటువంటి సెల్ ఫోను మరి పిల్లలు వాళ్ళు పొట్ట మీద పెట్టుకొని, లేకపోతే మరి తొడల మీద పెట్టుకొని, కళ్ళ దగ్గర పెట్టుకొని, గుండె దగ్గర పెట్టుకొని చూస్తుంటే దాని ప్రభావం ఎంత దుష్ఫలితాలు కలుగజేస్తుందో నా ఉద్దేశం ప్రకారం మరో 10 ఏళ్లలో మనకి కొత్త కొత్త పరిశోధనల ఫలితాలు వస్తాయి. ఎందుకంటే పంటలు బాగా పండడానికి క్రిమిసంహారక మందులు, పెస్టిసైడ్స్ వాడిన రోజుల్లో రైతులందరూ కూడా చాలా ఆనందపడ్డారు, ఏదో మంచి పంటలు పండుతున్నాయి, పురుగులన్నీ పోతున్నాయని. కానీ 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ తర్వాత తెలిసింది ఆ పెస్టిసైడ్స్ వల్లే క్యాన్సర్లు పెరిగాయి, ఆ పెస్టిసైడ్స్ వల్లే బీపీ పెరుగుతుంది, ఆ పెస్టిసైడ్స్ వల్లే షుగర్ పెరుగుతుంది. అది ఎలాగైతే అర్థమైందో మనకి, అలాగే ఈ సెల్ ఫోన్స్ యొక్క దుర్వినియోగం అంటాను నేను. పైపెచ్చు పసికందులు పిల్లలు వాడినందువల్ల ఎంత విపత్కర పరిణామాలు జరుగుతాయో ఆ డేటా మనకు త్వరలో వస్తుంది. అంతవరకు తస్మాత్ జాగ్రత్త అని నేను ముఖ్యంగా పేరెంట్స్ని అలాగే పిల్లల సంరక్షకుల్ని కోరుతున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.